మీ Abhiruchi.
జాఫ్రానీ పాయసంకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. జాఫ్రానీ పాయసంకి కావలసిన పదార్థాలు: మిల్క్ మేడ్ యాభై ఎంఎల్, కోవా ముప్పై గ్రాములు, సాఫ్రన్ ఒక టీ స్పూన్, పంచదార ఒక టీ స్పూన్, గ్రేటెడ్ పనీర్ ఒక కప్పు, హనీ యాభై ఎంఎల్, పాలు రెండు వందల యాభై ఎంఎల్, ఇలాచీ అర టీ స్పూన్, కాజు ఇరవై గ్రాములు, కిస్మిస్ ఇరవై గ్రాములు, యాపిల్ ముక్కలు అరకప్పు, దానిమ్మ గింజలు అరకప్పు, ఖర్జూరం ఐదు, సన్నగా తరిగిన బాదం ముక్కలు రెండు టీ స్పూన్లు, సన్నగా తరిగిన పిస్తా ఒక టీ స్పూన్.
ముందుగా స్టవ్ ముట్టించు ఆన్ చేద్దామండి. దీనిలో ఫస్ట్ మిల్క్ వేసుకుందాం.
ఓకే, నెక్స్ట్
పాలు వేసామండి. కొంచెం పాలు మరగాలి ముందుగా. సో పాలు మరిగినాయండి. దీంట్లో ముందు కోవా వేసుకుందాం.
కోవా ఇంతకు ముందు అందరూ ఇండ్లలో చేసుకునేవారు, ఇప్పుడు అంతా షాప్ కోవా అయిపోయింది.
షాప్ కోవా. ఏ పాయసానికైనా సరే షుగర్ యూజ్ చేస్తాము, బట్ ఈ పాయసానికి షుగర్ యూజ్ చేసుకోండి చేసుకోవచ్చు, బట్ షుగర్ is optional అన్నమాట దీంట్లో.
ఓ
ఓ
సో షుగర్కి బదులుగా తేనె మనం యూజ్ చేస్తాం.
ఓ healthy option, very good,
yeah, so దీంట్లో కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాము నెక్స్ట్. సో దీంట్లో కూడా షుగర్ ఉంటుంది కనుక, స్వీట్ ఉంటుంది కనుక మనం ఆ తేనె కూడా మనం యాడ్ చేసే తేనె కూడా తక్కువగా యాడ్ చేసుకోవాలి.
very good.
దీంట్లోని fruits apple వేసుకుందాం.
Apples good, my favourite fruits.
So me favourite food అన్నాక మరి కొంచెం అలా
ఓకే,
అలానే ఖజూర్. సో ఈ విధంగా తిన్నగా చేసుకొని వేసుకుందాం.
ఖజూర్. ఖజూర్ కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, మంచి energy fruits.
Next grated paneer.
Paneer, ఇది ఫస్ట్ టైం వింటున్నానండి పాయసంలో పన్నీర్.
Yeah, అదే గ్రేడెడ్. సో దీని తర్వాత పొమగ్రేనేట్ సీడ్స్ వేస్తాం.
Okay,
spoon ఇవ్వరా?
pomegranates very rich in iron అండి.
అదే
సో ఎవరికైనా బ్లడ్ కౌంట్ లోగా ఉంటే రోజు ఒక గ్లాస్ పొమగ్రానెట్ జ్యూస్ తాగండి, మీకు నెల రోజుల్లో మీ బ్లడ్ కౌంట్ చాలా ఇంప్రూవ్ అయిపోతుంది.
వావ్.
కాస్త తేనె వేసుకుందామండి. మనం ఇంతకుముందే అది వేసాం కదండి, సో కొంచెం తక్కువ చేసుకుందాం తేనె.
కండెన్స్ మిల్క్ వేసాం కదా.
కండెన్స్డ్ మిల్క్ వేసాం కనుక తక్కువ చేసుకుందాం తేనె. సో నెక్స్ట్ కుంకుమ పువ్వు వేద్దామండి.
కుంకుమ పువ్వు. ఓకే,
ఈ పాయసం కాస్త సఫ్రాన్ కనుక అది మనం వేసాం. దీంతోనే కలర్ చేంజ్ అయిపోద్ది, ఒక విధమైన ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. మన ఇంగ్రీడియంట్స్లో మనం షుగర్ కూడా చెప్పాం కనుక ఆప్షనల్గా ఒక స్పూన్ షుగర్ వేసుకుందామండి,
Okay
okay.
అంతే.
okay
next కిస్మిస్, ఇది ముందుగానే మనం ఆయిల్లో గీలో ఫ్రై చేసుకున్నాము.
okay okay okay
ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి వేసుకుందాం. ఇది కూడా
ఓకే.
అలానే ఇది కూడా గీలో ఫ్రై చేసుకున్న కాజు.
Kaju,
yeah
okay.
very rich dessert,
yeah చూసారా ఆ కుంకుమ ఫ్లో పువ్వు ఫ్లేవర్ ఎట్లా వస్తుందో చూడండి.
ఫ్లేవరు, కలరు
ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం.
ఓకే.
అలానే కొంచెం బాదామి చాప్, పిస్తా చాప్.
ఇష్టం.
సో పరిపూర్ణం అయిపోయిందండి పాయసం.
ఓకే.
ఆహా, కలర్ భలే వచ్చింది సార్, చాలా బాగుంది కలర్.
చూసారా,
సో ఇంగ్రీడియంట్స్ ఇంకా ఏమీ మిగిలినట్టు అనిపించట్లేదు అని వేసేసాను అనమాట.
సాఫ్రాన్ అయిపోయింది, అయిపోయింది కంప్లీట్. అన్నీ వేస్తాం.
ఓకే.
సో దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాం.
ఓకే.
చూస్తుంటేనే ఇంత టెంప్టింగ్గా ఉంది చూడండి.
<laughs> ఎస్.
అయిపోయింది మేడం.
Very nice.
ఇప్పుడు చెప్పొచ్చు గ్యారెంటీగా టేస్టీగా ఉంటుందని, ఎందుకంటే చూడటానికి అంత బాగుంది.
మీరు డెఫినెట్గా మీరు అడిగే Payasam ready అయిపోయింది మేడం.
ఆహా, thank you sir.